టర్ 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 టర్, సిస్టర్ బీనా మెసేజ్ వచ్చింది, అర్జెంట్. చూడండి, రాశారు, మా అబ్బాయి ట్రీట్మెంట్ కోసం 1,00,000 రూపాయలు కావాలి డాక్టర్, వెంటనే పంపించండి ప్లీజ్.
സർ, ഞാൻ കല്യാണം കഴിച്ചിട്ടില്ല.
Sorry.
I am unmarried, sir.
Sister Beena, నేను ముందుగా సిస్టర్ బీనాకి ఫోన్ చేసి అడుగుతాను, తర్వాత పంపుతాను. ఎందుకంటే నేను తెలివి తక్కువ దాన్ని కాను.
Well done doctor. UPI చెప్తుంది, తెలిసిన వ్యక్తి నుంచి మెసేజ్ వచ్చినప్పుడు వాళ్ళ మెసేజింగ్ యాప్ హ్యాక్ అయి ఉండొచ్చు. అందుకే నార్మల్ కాల్ చేసి కనుక్కోండి. చెప్పండి, నేను తెలివి తక్కువ కాను. ఆ, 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 ఆ. వెళ్ళండి, మీరు కూడా ఎవరైనా టెస్ట్ చేయండి.